గ్రామాల్లో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం ప్రభుత్వం తరఫున తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. నియోజకవర్గంలో నందిగామ మండలంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల భాగంగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నందిగామ మండల పరిషత్ అధ్యక్షురాలు ఎం ప్రియాంక శివశంకర్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాల్లో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిగాయి.
ముంగల్కి రండి కొంచెం. ఉండరు, ఉండరు.
మా బంధు వచ్చిందా బాలు? మా బంధు వచ్చిందా?
మీరు అందరూ
అక్క,
అక్క, ఎక్కడ మాలు? ఓ అక్క.
సరిగా తీయలేదు మీద. దెబ్బ, దెబ్బ, దెబ్బ.
చాలా సంతోషం. జిల్లా పరిషత్ సమయం కానీ, మండల ప్రెసిడెంట్ల సమయం కానీ, ఎంపీటీసీల రాబోయే నెల జూలై 4thకే వాళ్ళ పీరియడ్ అయిపోతుంది కాబట్టి వారి సారథ్యంలో, వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు జిల్లా పరిషత్ చైర్మన్ గారు అనితక్క గారు, ప్రియాంక గారు, అదేవిధంగా గణేష్, వైస్ ప్రెసిడెంట్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్లకు సరిగ్గా నిధులు కేటాయించకపోయినప్పటికీ, వాళ్లకు నిజంగా వాళ్ళ బాధ్యతలను గుర్తింపు ఇయ్యనప్పటికీ, ఇవాళ ఆ సంస్థలన్నీ నిర్వీర్యమైన సందర్భంలో వాళ్ళ స్వశక్తులతోనూ కూడా రాజకీయంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు అభివృద్ధిని అందించాలని చెప్పి కూడా ఈ స్థానిక ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ ఆధ్వర్యంలో బాగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మన నియోజకవర్గంలో. అయినప్పటికీ ఏదైతే ఎంత బలోపేతం చేయాలో స్థానిక సంస్థలు అంత బలోపేతం కాలేకపోయినప్పటికీ ఈరోజు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, గత 10 సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలు, రాజకీయ గుర్తింపు అనుకోండి, ప్రజలకు ఇచ్చే విలువలు అనుకోండి, జర్నలిస్టులకు ఇచ్చే విలువలు అనుకోండి, గౌరవం లోపించింది కాబట్టి, ప్రజలకు గౌరవం తగ్గింది కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రజా పరిపాలన రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, ప్రజాప్రతినిధులకు గౌరవం ఉండాలనే ఒక ఆలోచనతోని ప్రజలు ఒక మార్పు కోరుకున్న సందర్భంలో మేము కూడా ఎమ్మెల్యేగా ఇక్కడికి రావడం జరిగింది. వారు అన్నట్టుగా, చైర్పర్సన్ అన్నట్టుగా మనం రాజకీయాలు
మన షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారితో పాటు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఈట గణేష్ గారు, ఎంపీపీ ప్రియాంక గారు, ఎంపీటీసీలు మరియు మిగతా ఇక్కడ వచ్చేసిన పాలకవర్గంతో పాటు అధికార బృందం మరియు ముఖ్యంగా మా యొక్క ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ మీడియాకి వందనములు. ఈ రోజు నందిగామ మండలంలో దాదాపు 2 కోట్ల 30 లక్షలతో అభివృద్ధి పనులకి కొన్నిటికి శంకుస్థాపన, మరి కొన్నేమో అయిపోయిన భవనాలకి మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా గర్వంగా ఉంది. ఎందుకనంటే స్థానిక సంస్థల్లో మరి గత ప్రభుత్వం మనకి నిధులు కొన్ని ఎక్కువ ఉండి నిధులు తక్కువ ఇచ్చినా కానీ ఉన్న నిధులతోటి సక్రమంగా మేము మరి అవి ప్రతి పేద ప్రజలకి ఉపయోగపడేటట్టు, అందుబాటులో ఉండేటట్టు, ముఖ్యంగా ఈ యొక్క మహిళా ఇంకా శిశు విభాగానికి అటు మహిళా బిల్డింగ్లే కానీ ఇక్కడ నుండి మా జెడ్పీటీసీలు ఈట గణేష్ గారు కానీ, మరి పక్కనున్న మండలాలు విశాల గారు కానీ, ఫారూక్ నగర్ వెంకటరామరెడ్డి గారు కానీ, కొందూరులో ఉన్న రాగమ్మ, మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా అటు కొత్తూరు జెడ్పీటీసీ శ్రీలత గారు అందరూ కూడా వచ్చి నిధులు అడిగి తీసుకెళ్లడంతో పాటు ఒకవైపు అయితే ఇటు ఎంపీపీలు కూడా మరి ఇప్పుడు మన శంకరయ్య గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా చకచక శరవేగంగా చేసుకొని, ఎందుకంటే గడువు కూడా ఇంకా 5 రోజులే ఉంది, ముగిసిపోతుంది కాబట్టి ఏదేమైనా కానీ ఇప్పుడు వచ్చే ఈ మన ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల యొక్క విధులు, నిధులు నిర్వీర్యమయ్యే ఒక ఈ దశలో మళ్ళీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి స్థానిక సంస్థలను బలోపేతం చేస్తాము అని చెప్పి కూడా అటు గ్రామాల్లో వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉన్నా కానీ, మౌలిక సదుపాయాలే కానీ, అభివృద్ధికే కానీ, సంక్షేమంలో కూడా పెద్దపీట వేస్తున్నారు కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ఈ లీడర్లందరూ కూడా ఎమ్మెల్యే గారి సారథ్యంలో అడుగుజాడల్లో నడుస్తూ అందరూ కూడా మరి వారు చాలా సౌమ్యులు, అభివృద్ధి పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించే వాళ్ళు కాబట్టి వారి పట్ల అందరూ కూడా మంచిగా సమస్యల కోసము పోట్లాడడం ఎప్పుడూ తప్పు కాదు. సమస్యల కోసము గలమెత్తి గొంతెత్తి అడగడం మన హక్కులు కాబట్టి కూడా ఈ రోజు నేను మా మిగతా లీడర్లందరికీ కూడా ప్రజల సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మా దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ, గత 5 సంవత్సరాల నుంచి కూడా జిల్లా పరిషత్ నుండి అనేక నిధులు ఈ యొక్క నియోజకవర్గంకి ఇవ్వడం అయింది. ప్రతిసారి అటు లీడర్లే కానీ మీడియా వాళ్ళు కూడా మాతో సహకరించారు కాబట్టి మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీడియా వారికి కూడా ఎక్కడైనా సామాన్య మానవులు ఇబ్బంది పడుతూ ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురావచ్చని కూడా మేము తెలియజేస్తూ, ఎప్పటికైనా మేము వచ్చింది ప్రజల మధ్యకి ఒక సేవా దృక్పథంతో తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you అందరికీ.